హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన జీవితంలో ఎప్పుడూ కూడా ఈ 9 విషయాలను ఎవరితోనూ చెప్పుకోకూడదు. ఎంత ప్రాణ స్నేహితుడైనా, ఎంత నమ్మకస్తుడైనా కొన్ని వ్యక్తిగత విషయాలు ఎవరితోనూ చెప్పకూడదు, చర్చించకూడదని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. అవి ఏమిటంటే, సంపాదన. మన సంపాదన గురించి ఎటువంటి పరిస్థితుల్లోనూ మన స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఎవరితోనూ మనం చర్చించకూడదు. ఎందుకంటే కొందరు వీడికేం బాగా సంపాదిస్తున్నాడని ఓర్వలేకపోవచ్చు. అలాగే ఇంకొందరు వీడి సంపాదన ఇంతేనా అని ఎగతాళి చేయొచ్చు. గొడవలు. మన కుటుంబంలో జరిగే గొడవలు, సమస్యల గురించి ఎవరితోనూ చర్చించరాదు. అలాగే భార్యాభర్తల గొడవలు 1.25 లక్ష ఉంటాయి. కుటుంబంలో జరిగే ఏ గొడవలైనా సరే ఇతరులతో చర్చించి వాళ్ళ దృష్టిలో చులకన కారాదు. మంత్రం. మన దగ్గర ఉన్న మంత్రాన్ని ఎవరికీ చెప్పరాదు. అందుకే పంతులు గారు కొన్ని పూజలప్పుడు కానీ కార్యాలప్పుడు కానీ మంత్రాన్ని చెప్పేటప్పుడు వినిపించి వినిపించినట్లు చెవిలో చెబుతాడు. వయసును గురించి కూడా ఎవరికీ చెప్పరాదు. ఏదైనా వృత్తికి సంబంధించిన వాటిలో లేదా ఏదైనా ఆధార్, రేషన్ ఇలాంటి వాటిలో చెప్పవచ్చు. కానీ మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మన వయసు చెబితే శాస్త్రం ప్రకారం మన వయసు కరెక్ట్గా చెబితే ఆయుష్ తగ్గుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. దానం. దానం చేసినా ఎవరితో చెప్పకూడదు. కుడి చేతితో చేసిన దానం ఎడమ చేతికి తెలియరాదని మన పెద్దలు అంటుంటారు. అవమానం. మనకు ఎప్పుడన్నా అవమానం జరిగితే దాని గురించి ఎవరితోనూ చెప్పరాదు. సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. ఆస్తులు. మీకున్న ఆస్తుల గురించి కూడా ఎవరి దగ్గర చర్చించకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ మంచి వాళ్ళే ఉండరు కదా, మనల్ని చూసి అసూయపడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మన ఆస్తుల వివరాలు ఎవరితోనూ చర్చించకూడదు. ఔషధం. ఔషధ నిర్మాణంలో నీవు కలిపిన వస్తువులను ఎవరికీ చెప్పరాదు. అలాగే మనం వాడే ఔషధం గురించి ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే అది కొందరికి పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు. మంచి జరిగితే పర్వాలేదు, కానీ చెడు జరిగితేనే నువ్విచ్చిన మందు వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చిందని అంటారు. నీ భవిష్యత్ ప్రణాళికలు కూడా ముందుగా ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.